ఈ ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు కావస్తా ఉన్నా వారికి ఇంకా కూడా పరిపాలన పైన పట్టు మరి తీసుకొచ్చే ప్రయత్నం చేయలేదు. మరి తద్వారా ప్రజలకి మరి అందించాల్సినటువంటి అభివృద్ధి ఫలాలే కానివ్వండి, వారు వాగ్దానాలు చేసినటువంటి సంక్షేమ ఫలాలు కానివ్వండి, ఇవ్వడంలో పూర్తిగా విఫలమవుతూ వస్తూ ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి కూడా రెండు వేల పద్నాలుగు నుంచి కూడా మరి ఇప్పటి వరకు మరి దాదాపు మరి పదకొండు బడ్జెట్లు మరి చూస్తూ వచ్చాం. ఏ బడ్జెట్లో కూడా ఇంత ఘోరమైనటువంటి అబద్ధాలు, అవాస్తవాలతో కూడినటువంటి ప్రకటనలు మరి ఈ బడ్జెట్ ప్రసంగంలో స్పష్టంగా కనపడుతూ ఉంది. గత సంవత్సరం సరే మొట్టమొదటిసారి అధికారంలోకి వచ్చినారు కదా, వారికి ఒక సంవత్సరం కాలం పాటు టైం ఇవ్వాలని చెప్పేసి మా అధినేత కేసీఆర్ గారు చెప్పినటువంటి సందర్భంలో మరి వారికి పూర్తిగా సహకరించుకుంటూ వచ్చినటువంటి మరి ఈ యొక్క తరుణంలో తరుణంలో వారు మళ్ళీ కూడా సేమ్ టు సేమ్ గత బడ్జెట్ సమావేశంలో గత బడ్జెట్లో కేటాయించినటువంటి గత బడ్జెట్లో మరి కేటాయించిన నిధుల నుంచి కూడా ఏ మాత్రం కూడా సరిగా ఖర్చు చేయకుండా మళ్ళీ వాటిని క్యారీ ఓవర్ చేసే విధంగా మకీకు మక్కీ టు మక్కీ సేమ్ గత బడ్జెట్లోనే మళ్ళీ అవి అంకాలు ముందు తీసుకొచ్చి పెట్టి మళ్ళీ తెలంగాణ ప్రజలను పక్కదో పెట్టించే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేసిందని చెప్పి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. దాదాపు నూట యాభై పా అంటే నూట యాభై పారాగ్రాఫ్లు, డెబ్బై రెండు పేజీలు కేవలం ఈ బడ్జెట్ ప్రసంగాన్ని ఒక పుస్తక రూపంలో తీసుకురావాలా, ఏదో బడ్జెట్ మాట్లాడాలనేటువంటి ఒక ఉద్దేశంతో, ఇది మ్యాండేటరీ కాబట్టి ఉద్దేశంతోనే ఈ ప్రసంగం తయారు చేసినటువంటి తప్ప నిజంగా ప్రజలకు ఏమన్నా చేయాల్సిన చిత్తశుద్ధి అనేది స్పష్టంగా దాన్ని కనపడలేదని చెప్పి నేను సందర్భంగా brs party తరఫున మనవి చేస్తా ఉన్నాను.